హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు ఇంకో కొత్త రెసిపీతో వచ్చేసానండి. సో ఈ రెసిపీ కొంచెం ట్రెండ్ అవుతుంది యూట్యూబ్లో. అసలు ఇందులో అంత స్పెషల్ ఏముంది నాకైతే అర్థం కాలేదు. సో బట్ చేయాలి కాబట్టి నేను చేసి చూపిస్తున్నానండి. సో మ్యాక్సిమం అందరూ దీన్ని మైదా పిండితో చేస్తున్నారు, బట్ నేను కొంచెం హెల్తీగా చేద్దాము అని నేను గోధుమ పిండితో చేసి చూపిస్తున్నానండి. సో ఫస్ట్ దీనికి కావాల్సిన రెసిపీ ఏంటంటే, ఇంగ్రీడియంట్స్ ఏంటి మనం చూద్దాము. నేను ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను అండ్ కొంచెం జీలకర్ర. సో జీలకర్ర ఎందుకు అంటే కొంచెం మనకి అది చూడడానికి లుక్ బాగుంటుంది అని అంతే. అండ్ నెక్స్ట్ కొంచెం ఉప్పు అండి, ఒక పావు స్పూను ఉప్పు అండ్ కొంచెం ఆయిల్. సో ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి ఇదంతా పిండి బాగా నీట్గా కలిపేసుకోండి. ఫస్ట్ కలిపిన తర్వాతనే వాటర్ యాడ్ చేయండి, మీకు అప్పుడే మంచిగా వస్తుందన్నమాట. మనకి ఏ రెసిపీ అయినా ఫస్ట్ ఆయిల్ వేసి కలిపిన తర్వాత నెక్స్ట్ వాటర్ యాడ్ చేసి పిండి ముద్దలాగా కలుపుకోండి. సో ఫస్ట్ ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. సో చపాతీ పిండిలాగా మరి మరీ హార్డ్గా కలపకండి, కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా చూసి ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ పిండి ముద్దలాగా కలుపుకోండి. వాటర్ అంతా ఒకేసారి యాడ్ చేయొద్దు, యాడ్ చేస్తే లూజ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా కొన్ని కొన్ని యాడ్ చేస్తూ చూస్తూ కలుపుకోండి. సో ఈ రెసిపీ చాలామంది ఏంటంటే యూట్యూబ్లో నేను చూసింది అయితే మైదా పిండితోనే చేస్తున్నారు, బట్ మైదా పిండి హెల్తీ కాదు. సో నేను అది మైదా అవాయిడ్ చేయడం కోసమని నేను గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను నేను మీకు. సో ఇప్పుడైతే నేను పిండి కలిపేసుకున్నానండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. సో ఈ గ్యాప్లో మనం ఇంకొక చిన్న పని చేయాలి. సో ఫస్ట్ దానికి నేను ఒక గిన్నెలో ఒక టూ ఎగ్స్ అండి, టూ ఎగ్స్ పగలగొట్టుకొని తీసుకుంటున్నాను. సో ఇలా రెండు గుడ్లు పగలగొట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని నెక్స్ట్ నేను ఇది పక్కన పెట్టేసి ఇది అంతా బాగా మనం ఫస్ట్ దీన్ని గిలకొట్టాలండి ఇదంతా. సో ఇలా బాగా బ్లెండ్ చేసిన తర్వాత మీకు ఇది లేదు మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ ఉందంటే హ్యాండ్ బ్లెండర్ అయినా తీసుకోండి. నేనైతే జస్ట్ ఫోర్క్తో చేసేస్తున్నాను, మీ ఇష్టం. ఫోర్క్తో కూడా ఈజీగానే అయిపోతుందండి, జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అంతే. సో నేను ఇలా ఫోర్క్ తీసుకొని బాగా బ్లెండ్ చేస్తే మనకి ఇలా మంచిగా ఫోమీ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. సో ఇప్పుడు నేను నెక్స్ట్ కొంచెం ఆనియన్ అండ్ మీ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోండి. మీకు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మీకు ఆనియన్స్ కానీ మిర్చి కానీ ఏదైనా ఎక్కువ పడతాయి. సో నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఇంత ఉల్లిగడ్డలు ఇది సరిపోతుందన్నమాట.
సో కొంచెం ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేసుకోండి. లావుగా కట్ చేస్తే ఏంటి అంటే మనకి మళ్ళీ అది మంచిగా ఫ్రై అవ్వదన్నమాట చపాతీలో. సో ఇలా చిన్నగా కట్ చేసుకుంటే ఏంటంటే మంచిగా ఫ్రై అవుతుంది అండ్ ఆమ్లెట్ కూడా మనకి egg టేస్ట్ కూడా మంచిగా వస్తుందన్నమాట. సో ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం కరివేపాకు కట్ చేస్తున్నాను అండి. చిన్న చిన్నగా వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను కరివేపాకు కూడా. సో ఇది కూడా ఏంటంటే ఫ్రై అయినప్పుడు మనకు క్రంచీగా మంచిగా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఒక మిర్చి అండి. ఒక మిర్చి కూడా చిన్నగా సన్నగా తరుక్కోండి. అండ్ నేను ఇందులో మిర్చి యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఉన్నాయి, సో అవి కూడా చెప్తూ ఉంటాను. సో వీడియో మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూడండి. సో నేను మిర్చి కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మనం ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న egg ఉంది కదండి, ఇవన్నీ మనం అందులో వేసేయాలి ఇప్పుడు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆనియన్ కానీ మిర్చి కానీ కరివేపాకు కానీ అన్నీ సన్నగా కట్ చేసేసుకొని నేను ఇందాక కలిపి పెట్టుకున్న egg దాంట్లో వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా నీట్గా మిక్స్ చేసుకోండి. ఉల్లిగడ్డలు కూడా ఎక్కడ అతుక్కోకుండా ఉండల్లాగా కాకుండా మంచిగా వచ్చేలాగా నీట్గా మొత్తం కలిపేసుకోండి. ఇలా నేను జస్ట్ ఫోర్క్తోనే కలుపుతున్నానండి. మీకు ఒకవేళ బ్లెండర్ ఉన్న విస్కర్ ఉన్నా ఏది ఉంటే దాంతో చేసేసుకోవచ్చు. బట్ నాకు ఫోర్కే ఈజీగా అనిపిస్తుంది, సో నేను ఫోర్క్తోనే చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇలా ఒక రెండు ఎండుమిర్చి తీసుకొని దీన్ని బాగా దంచాలండి. అంటే మనకు మళ్ళీ మరీ ఫైన్ పౌడర్ లాగా అవ్వక్కర్లేదు, కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలి. సో మనకు అప్పుడే ఈ రెసిపీకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఇలా కొంచెం ఎండుమిర్చి కూడా బాగా దంచేసిన తర్వాత నేను అది కూడా మనకి ఇందాక పెట్టుకున్న egg మిశ్రమం ఉంది కదా, అందులో వేసేసాను. నెక్స్ట్ కొంచెం ఉప్పు అండి, ఒక పావు స్పూను ఒక పావు స్పూన్ ఉప్పు కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇదంతా బాగా కలిపేస్తున్నాను మళ్ళీ. సో ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మిర్చి వేసాము, పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి కూడా యాడ్ చేసాము. సో కారం మీరు బ్యాలెన్స్ చేసుకొని వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, సో తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ ఇంకా అది పక్కన పెట్టేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, సో ఇప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత దీన్ని మళ్ళీ తీసి ఇలా ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాతనే అప్పుడే మీరు paratha చేయడం స్టార్ట్ చేయండి. సో పిండి ఇలా మిక్స్ చేసినప్పుడు మనకి మంచిగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఎప్పుడైనా చపాతీ కానీ మీరు paratha చేసినా చపాతీ చేసినా పూరి చేసినా ఇలా చేస్తే మనకి సాఫ్ట్గా వస్తాయి.
సో ఇలా బాగా మిక్స్ చేయండి ఫస్ట్. అంటే ఆల్రెడీ మనకి ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోయింది, నానింది కాబట్టి నేను ఇలా ఒకసారి మిక్స్ చేసి బాగా నెక్స్ట్ ఇంకా రెసిపీ స్టార్ట్ చేస్తాను. ఈ ఇప్పుడు తీసుకున్న నేను పిండి క్వాంటిటీకి అయితే రెండు పార్ట్స్ చేసుకున్నానండి. ఇవి రెండు చపాతీలాగా డివైడ్ చేసుకొని ఇప్పుడు నేను చపాతీని రోల్ చేస్తున్నాను ఇంకా. సో ఫస్ట్ నేను కింద కొంచెం పిండి వేసుకొని అండ్ మనం తీసుకున్న ఈ చపాతీ ముద్దకి కూడా పిండి అప్లై చేస్తూ మిడిల్ మిడిల్లో ఇలా చపాతీలాగా రోల్ చేసుకోండి. సో చపాతీలాగా రోల్ చేసుకున్న తర్వాత ఇందులో మనకి జీలకర్ర ఉంది కాబట్టి మంచి మధ్య మధ్యలో తగులుతూ మనకి మంచి టేస్ట్ వస్తుందండి. సో నెక్స్ట్ దీన్ని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పౌడర్ పైన చల్లిన తర్వాత నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేయండి దీన్ని. సో ఇలా ఫోర్ సైడ్స్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేయండి. సో ఇలా పౌడర్ చల్లుకుంటూ అదే పిండి చల్లుకుంటూ ఫోల్డ్ చేయండి. సో పిండి చల్లేది కూడా నేను మామూలు గోధుమ పిండే చల్లుతున్నాను. సో కొంచెం కొంచెం గోధుమ పిండి చల్లుకుంటూ ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ టూ సైడ్స్ కూడా మళ్ళీ పిండి చల్లి ఇలా మళ్ళీ రోల్ చేయండి. సో ఇప్పుడు paratha ఏంటంటే మనకి లేయర్స్ లేయర్స్ లాగా వస్తుందన్నమాట. అండ్ ఇది కొంచెం లావుగానే ఉంటుందండి, సన్నగా అయితే రాదు. సో ఇలా కొంచెం లావుగా నీట్గా మొత్తం రోల్ అవుట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చపాతీని ఏం చేయాలి ఈ పరోటాని అన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఈ రెసిపీ వచ్చేసి egg paratha కదండి, బట్ egg మనం ఇందులో ఏంటి అంటే మామూలుగా paratha అంటే స్టఫింగ్ లోపల చేసి అప్పుడు చపాతీ రోల్ చేస్తారు. బట్ ఈ ఎగ్ పరాటాకి డిఫరెంట్ అండి, చపాతీ రోల్ చేసిన తర్వాతనే egg అప్లై చేయాలన్నమాట. సో ఇందాక మనం కలిపి పెట్టుకున్న egg ఉంది కదా, ఆ మిశ్రమం అంతా నేను ఒక ప్లేట్లో వేస్తున్నాను. సో ప్లేట్లో వేస్తే ఏంటంటే మనకి చపాతీ వేసి తీయడం ఈజీగా అవుతుంది అని చెప్పి నేను ప్లేట్లో వేసుకుంటున్నాను. సో మీకు ఒకవేళ వెడల్పైన గిన్నె ఏదైనా ఉంటే మనకి మీరు చేసుకున్న చపాతీ పట్టే సైజులో ఉంటే అలా గిన్నెలో వేసుకోవచ్చు. సో ఇలా ప్లేట్లో అయితే ఈజీగా వస్తుంది నాకు అని నేను ఇలా చేసి చూపిస్తున్నాను మీకు. సో చూసారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా టూ సైడ్స్ egg మిశ్రమంలో పరో మీరు చేసిన చపాతీ మొత్తం డిప్ చేసి ఇప్పుడు వేడి వేడి ప్యాన్ మీద ఇలా వేయాలండి. మీకు ఒకవేళ మీకు పరోటాకి egg స్టిక్ అవ్వలేదు అనిపిస్తే ఒక స్పూన్ తీసుకొని ఇలా పైన అప్లై చేయండి. ఆల్రెడీ మనం ఇందాక మనం చపాతీని అందులో ముంచి తీసాం కాబట్టి దానికి ఆల్రెడీ స్టిక్ అయిపోయింది. సో ఇప్పుడు పైన నుంచి ఇంకొంచెం egg మిశ్రమంని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఎక్కువ స్టిక్ అవ్వలేదు అని అనిపిస్తే ఇలా స్టిక్ చేసుకొని అప్లై చేసిన తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక సైడ్కి తిప్పండి. తిప్పి ఇలా మీరు మళ్ళీ పైన నుంచి మీకు మిగిలిన మిశ్రమం ఇంకొంచెం ఉంటుంది కదా ఎగ్ది, అది కూడా ఇంకొక సైడ్ ఇలా పైన నుంచి వేసేయచ్చు. వేసి మీరు ఆయిల్తో కానీ నెయ్యితో కానీ దేంతో అయినా కాల్చుకోండి. రెండు సైడ్లు మంచిగా నీట్గా వచ్చేలాగా పిండి కూడా మంచిగా కాలేలాగా చూసి కాల్చుకోండి. అండ్ ఫ్లేమ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా నల్లగా అయిపోతుందండి. ఆమ్లెట్ ఉంది కదా పైన, సో egg అనేది ఏంటంటే బ్లాక్గా అయిపోతుంది తొందరగా. సో మీడియం ఫ్లేమ్లో పెట్టండి, మరి లోలో కూడా పెట్టకండి. మరి సిమ్లో పెట్టినా కానీ మీకు చాలా టైం పడుతుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెడితే ఏంటి అంటే మీకు egg and at the same time లోపల చపాతీ పిండి కూడా మంచిగా కాలుతుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇలా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేస్తున్నాను. సో మీకు కావాలి అంటే నెయ్యితో అయినా కాల్చుకోవచ్చండి, మీ ఇష్టము. సో ఇలా టూ సైడ్స్ మంచిగా నీట్గా ఇది ఈ paratha ని మొత్తం కాల్చేసుకోండి. సో ఈ రెసిపీ యాక్చువల్గా మైదా పిండితో చేశారు కదా, నేను మీకు ఆల్రెడీ చెప్పాను. బట్ మైదా పిండితో చేసిన లుక్ వేరే ఉందండి, అండ్ గోధుమ పిండితో చేసిన లుక్ వేరేలాగా ఉంది, I mean చూడడానికి. బట్ హెల్త్ పరంగా అయితే గోధుమ పిండే మంచిదండి. మైదా పిండి కొంచెం అవాయిడ్ చేస్తేనే మంచిది కాబట్టి నేను గోధుమ పిండితో చేసి చూపించాను మీకు. సో ఇలా టూ సైడ్స్ కాలిన తర్వాత ఇంకా తీసి పక్కన పెట్టేసుకోండి. సో ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీ చూపించానండి మీకు, బాగా ట్రెండింగ్లో ఉన్న రెసిపీ కూడా. సో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో నా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, see in the next video.